Hi, hello, నమస్తే. This is Suvarna. Alekhya Tarakaratna ప్రస్తుతం సోషల్ మీడియాలో ఎక్కువగా సందడి చేస్తోంది. తన పిల్లల గురించి, తన భర్త tarakaratna మెమరీస్ని ఎప్పుడూ షేర్ చేస్తూ అభిమానులతో టచ్లో ఉంటుంది. అయితే అలేఖ్యతో అటు విజయసాయిరెడ్డి కూడా బంధువే అన్న సంగతి తెలిసిందే. అయితే అలేఖ్యకు విజయసాయిరెడ్డి బంధువు. ఈ ఎన్నికల్లో ఎవరికి మద్దతు ఇస్తారంటూ ఆమెను అభిమానులు ఎప్పుడూ అడుగుతున్నారు. alekhya tarakaratna తాజాగా తన మద్దతు ఎవరికో చెప్పేసింది. tarakaratna చనిపోయాక alekhya సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంది. తన గురించి, తన బాధ గురించి, తన భర్త గురించి చెబుతూ అందరినీ కదిలిస్తూ ఉంటుంది. ఇక తన పిల్లలకు సంబంధించిన అప్డేట్లను షేర్ చేస్తుంటుంది. మధ్య మధ్యలో విజయసాయిరెడ్డి నందమూరి బాలకృష్ణతో దిగిన ఫోటోలను కూడా షేర్ చేస్తుంటుంది. అలా ఇరువురితో తమ బంధం ఉందని చెప్తూ ఉంటుంది. ఇప్పుడు ఏపీలో ఎన్నికలు హీట్ ఎక్కాయి. ఒకవైపు వైసీపీ, tdp, జనసేన, బీజేపీ కూటమి ఒకవైపు ఉందన్న సంగతి తెలిసిందే. ప్రేమ, మానవత్వం ఏంటంటే మరీ ముఖ్యంగా నా ఫ్యామిలీకే నా మద్దతు అంటూ బాలయ్య గురించి పోస్ట్ చేసింది. ఆల్ the best మావయ్య, పిల్లలకు నువ్వంటే అంతులేని ప్రేమ మావయ్య అని చెప్పుకొచ్చింది. బాలయ్య బాబు ఉండగా మీకు దిగులెందుకు అంటూ నందమూరి అభిమానులు కామెంట్లు పెడుతున్నారు. బాలయ్య బాబు ఆ పిల్లల బాధ్యత కూడా తీసుకున్నాడట. మీకేం కష్టం రాకుండా ఎప్పుడూ తోడుంటాడంటూ అభిమానులు చెప్తున్నారు. మొత్తానికి alekhya మాత్రం ఈ ఎన్నికల్లో తాము ఎటువైపు ఉంటారో చెప్పేసింది.